ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామాన ప్రియులైన మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటున్నాను. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మనం వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. మొదటి ఏడు వచనాలు మనం చదువుదాం. యేసుక్రీస్తు దాసుడును అపోస్తులుగా ఉండుటకు పిలువబడిన వాడును దేవుని సువార్త నిమిత్తం ప్రత్యేకింపబడిన వాడునైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులకి అందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి అందరికీ శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక. దేవుడు తన కుమారుడును మన ప్రభునైన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనములందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానం చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానంగాను మృతుల్లో నుండి పునరుద్ధరణైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావంతో నిరూపింపబడెను. ఈయన నామం నిమిత్తం సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తులత్వను పొందితిమి. మీరును వారిలో ఉన్నవారే యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, మీకు వందనాలు. మీ ఆత్మ ద్వారా మాతో మాట్లాడమని, ఆత్మ శక్తి వాక్శక్తి దయచేయమని యేసు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక మనం చదువుకున్నాం. మొదటి ఏడు వచనాలు. రోమాలో ఉన్న ప్రియులకు అందరికీ అన్నాడు. రోమాలో ఉన్నవారు దేవునికి ఎలాగూ ప్రియులంటే, వారికి పౌలు సువార్తను ప్రకటించాడు. పౌలు వారికి సువార్తను ప్రకటించాడు. సువార్త అంటే ఏంటో ఇక్కడే చెప్పాడు. దేవుని కుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్త అన్నాడు. దేవుని కుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు విషయమైన సువార్త, ఆ సువార్త ప్రకటించాడు అనమాట. ఎందుకు ప్రకటించాడు అంటే, ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు. చూసారా, యేసుక్రీస్తు ప్రభు సువార్తను పౌలు గారు రోమాలో ఉన్న ప్రియులందరికీ ప్రకటింపగా, రోమాలో ఉన్న వారికి ప్రకటింపగా వారు సువార్తకు విధేయులయ్యారు, వారు దేవునికి ప్రియులయ్యారు. సువార్తకు విధేయులైన వారందరూ దేవునికి ఎందుకు ప్రియులవుతున్నారు అని అంటే, ఇక్కడే చెప్పాడు, సువార్త అంటే ఏంటంటే దేవుని కుమారుడును మన ప్రభువునైన యేసుక్రీస్తు విషయమైన సువార్త అన్నాడు. సువార్త అంటే దేవుని కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు విషయమైన సువార్త సంగతి. సో కాబట్టి దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచువాడు నిత్యజీవం గలవాడు అన్నాడుగా. యోహాను మొదటి పత్రిక ఆఖరి అధ్యాయంలో ఐదో అధ్యాయంలో దేవుని కుమారుడు నామమందు విశ్వాసం ఉంచువాడు నిత్యజీవం గలవాడు అన్నాడు. కాబట్టి సువార్త అంటే దేవుని కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు విషయమైన వార్త. ఏంటది? శరీరమును బట్టి దావీదు సంతానంగాను మృతుల్లో ఉండి పునరుద్ధానుడైన ఆయనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగా ప్రభావంతో నిరూపించబడ్డాడు ఆయన. అంటే శరీరధారిగా వచ్చి మనందరి పాపముల కొరకు మృతుల్లోకి వెళ్ళి పునరుద్ధానుడై తిరిగి లేచిన యేసు ప్రభు. కాబట్టి ఈ సువార్తని పౌలు ఎప్పుడైతే రోమాలో ప్రకటించాడో వారు ఈ సువార్తకి విధేయులయ్యారు. లేదా ఇలా అనుకుందాం, సువార్త అంటే ఏంటంటే విశ్వాసం, విశ్వాసాన్ని ప్రకటించటం. సో విశ్వాసానికి విధేయులయ్యారనమాట. రోమాలో ఉన్నవారందరూ విశ్వాసానికి విధేయులయ్యారు. సో పౌ పౌలు గారు ప్రకటించిన విశ్వాసం ఏంటంటే ప్రభువైన యేసుక్రీస్తునందలి విశ్వాసం, అది సువార్త అన్నమాట. అందుకనే ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును పొందితిమి అని అన్నాడు. ఈయన నామము నిమిత్తం సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు మేము కృపను అపోస్తలత్వం పొందితిమి అని అన్నాడు. సో అందుకనే ఈ సువార్త వారికి ఎందుకు అప్పగించబడింది అని అంటే, అనేకులు సువార్తకు విధేయులవటం ద్వారా, సువార్తకు లోబడటం ద్వారా, సువార్తను అంగీకరించటం ద్వారా అనేకులు దేవుని వారు అవటం కొరకు అనమాట. అందుకని మీరు కింద లాస్ట్లో చదివితే, ఈ మనం చదువుకున్న మొదటి అధ్యాయం ఏడు వచనం ఆఖరిలో చదివితే, మీరును వారిలో ఉన్నవారై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. చూసారా, ఎవరైతే సువార్తకు విధేయులవుతున్నారో వారు దేవునికి ప్రియులవుతున్నారు. మాత్రమే కాదు, వారు యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడ్డారు.
అందుకనే యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచటం ద్వారా దేవునికి ఒక వ్యక్తి ఎందుకు ప్రియుడవుతున్నాడు అని అంటే, యేసుక్రీస్తు సువార్తకు విధేయులవుతున్నారు కాబట్టి వారు దేవునికి ప్రియులవుతున్నారు. సో యేసుక్రీస్తు గూర్చిన సువార్తకు విధేయులవటం అని అంటే ఏంటంటే సువార్తను విశ్వసించటం. సువార్త సువార్తను విశ్వసించటం అనేది దేవుని ప్రేమను ఎరగటమే. ఎందుకో తెలుసా? యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారులో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన ద్వితీయ కుమారుని లోకంలోనికి పంపించెను. ఎందుకు? ఎవడో నశించకూడదు, అందరూ రక్షించబడాలని. ఎవడనూ నశింపక అందరూ నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. అంటే చెప్పండి, ఇప్పుడు దేవుని కుమారుడు మన ప్రభుని యేసుక్రీస్తు విషయమైన సువార్త అంటే ఏంటంటే దేవుడి అనుగ్రహమైన యేసుక్రీస్తు, దేవుని అనుగ్రహమైన యేసుక్రీస్తు. దేవుడు కుమారుడు ఆయన యేసుక్రీస్తుని ఎందుకు అనుగ్రహించాడనంటే ఇలా చెప్తారా? అనేకులు నశించకుండా నిత్యజీవం పొందినట్లు. మీరు ఇలా ఆలోచన చేయండి. దేవుడు అనంటే ముగ్గురు వ్యక్తులు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు. వారు వారు ఏకమై ఉన్నారన్నమాట. ఒకే నామం, ఒకే మహిమ, ఒకే ఘనత. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు, ఒకే నామం, ఒకే మహిమ, ఒకే ఘనత. ఎవరో ఎక్కువ కాదు, ఎవరో తక్కువ కాదు, వారు ముగ్గురు ఏకమై ఉన్నారు. ఏక మహిమ, ఏకనామం, ఏకమైన శక్తి. ఇప్పుడు కుమారుడు అంటే చిన్నోడు, పరిశుద్ధాత్ముడు అంటే లాస్టోడు, ఈ కాదు. అలా అయితే హెబ్రీ పత్రికలో మొదటి అధ్యాయంలో హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో ఆరు ఏడు ఎనిమిది వచనాలు చదువుదాం చూడండి. మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారం చేయవలెనని చెప్పుచున్నాడు. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకునేవాడు అని తన దూతల గూర్చి చెప్పుచున్నాడు. కానీ తన కుమారుని గూర్చి అయితే, దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైనది. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ తోడివారి కంటే నిన్ను హెచ్చించినట్లు ఆనంద తైలంతో అభిషేకించెను. చూసారా, ఈ ఎనిమిదో వచనంలో ఆయన తన దూతలు గూర్చి చెప్తుంది వేరు, తన కుమారుని గూర్చి చెప్తుంది వేరు. తన కుమారుని గూర్చి అయితే దేవా, చూసారా, తండ్రి కుమారుని గూర్చి దేవా అంటున్నాడు, కుమారుణ్ణి దేవా అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? మీరు ఇలా ఆలోచించేయండి. ఆయన విమోచకుడుగా నియమించబడ్డాడు కాబట్టి ఆయన పేరు కుమారుడు. ఏలయనగా మనకు శిశువు పుట్టిన మనకు కుమారుడు అనుగ్రహించబడును. మన కొరకు శరీరధారికి లోకానికి వచ్చాడు కాబట్టి ఆయన పేరు కుమారుడు. ఎందుకు? కుమారుడు అంటే విడిపించువాడని, విమోచించువాడు, విమోచించువాడు. సో వారు ఏకమై ఉన్నారు. యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్దెనిమిదిలో తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడు అని చెప్పబడ్డాడు. ఎందుకు ఆయన కుమారుడు అని పిలువబడ్డాడు అనంటే మన విమోచన కొరకు శరీరధారి అయ్యాడు కాబట్టి. సో దాని కొరకు ఆయన ఆయన కుమారుని నియమించాడు కాబట్టి ఆయన ఆయన కుమారుడు అని పిలువబడ్డాడు. మన విమోచన కొరకు ఆయన కుమారుడు అని పిలువబడ్డాడు. అందుకనే ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉన్నది. ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. మన కొరకు అనుగ్రహించబడ్డాడు కాబట్టి విమోచకుడ విమోచకుడుగా ఆయన పేరు కుమారుడని పిలువబడుతుంది. వాస్తవానికి కుమారుడు అని అంటే తండ్రికి పుట్టాడు ఇవన్నీ కాదనమాట. అసలు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు వ్యక్తులుగా ఒకే నామం, ఒకే మహిమతో ఏకీభవించనున్న ఉన్న దేవుడు అనమాట. సో వీరిలో ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. వీరిలో కుమారుడు అనే ఆయన ప్రముఖుడు. కుమారుడు అనే ఆయన ప్రముఖుడు. ఎందుకంటే కుమారుడు అని ఎందుకు పిలువబడుతున్నాడంటే ఆయన శరీరమును బట్టి దావీదు సంతానంగాను, మృతుల్లో నుంచి పునరుద్ధానుడైన దేవుని కుమారుడుగాను నిరూపించబడ్డాడు. అది శరీరమును బట్టి దావీదు సంతానంగా వచ్చి మనందరి కొరకు మృతుల్లోకి వెళ్ళి తిరిగి లేచాడు. సో ఈ సువార్తను వెలుగులోకి తెచ్చిన వాడుగా ఆయన కుమారుడని పిలువబడుతున్నాడు. ఎందుకు? ఇప్పుడు ఆ ఆ సువార్తను నమ్ముతున్న మనందరం కుమారుని ద్వారా కుమారులమవుతున్నాం.
అనేకులను కుమారులుగా చేయటానికి సువార్తను ఈయన వెలుగులోనికి తెచ్చాడు. సువార్త అంటే మన ప్రభువును, దేవుని కుమారుడును, మన ప్రభువునైన యేసుక్రీస్తు విషయమైన సువార్త. ఆయన శరీరాన్ని బట్టి దావీదు సంతానం వచ్చాడు. మృతుల్లోంచి లేవటం వల్ల ప్రభావంతో దేవుని కుమారుడుగా నిరూపించబడ్డాడు. ఆయన దేవుడు. అయితే కుమారుడని ఎందుకు పిలువబడ్డాడు అంటే మన నిమిత్తం కుమారుడని పిలువబడ్డాడు. మనలందరినీ కుమారులుగా చేయ నిమిత్తం ఆయనకి వచ్చాడు. మన విమోచకుడిగా నియమించబడ్డాడు కాబట్టి కుమారుడని పిలువబడ్డాడు. ఎందుకంటే విమోచించువాడు, కుమారుడు అంటే ఏంటి? విమోచించువాడు అన్నమాట. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును, కుమారుడు మిమ్మల్ని విడిపించును. పాపములను తీసివేయుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము ఉన్నది. అది ఆ అధికారాన్ని బట్టి ఆయన కుమారుడు అని పిలువబడ్డాడు. సో లూకాసువార్త పంతొమ్మిదో అధ్యాయంలో పాపములను తీసివేయుటకు భూమి మీద మనుష్య కుమారుడికి అధికారం ఉన్నది. ఆ అధికారాన్ని బట్టి ఆయన కుమారుడు అని పిలువబడ్డాడు. ఆయన శరీరధారి అయి ఆయన శరీరాన్ని బట్టి దావీదు సంతానంగా మృతుల్లో నుంచి తిరిగి లేవటం వల్ల దేవుని కుమారుడుగా ప్రభావంతో నిరూపించబడ్డాడు కదా. సో ఇప్పుడు ఆయన శరీరధారిగా వచ్చింది ఎందుకంటే పాపములు తీసివేయ అధికారంతో వచ్చాడు. పాపములు తీసివేయ అధికారంతో వచ్చిన యేసు ప్రభు పేరు కుమారుడు. అందుకనే మనుష్య కుమారునికి భూమి మీద అధికారము కలదు, పాపములు తీసివేసే అధికారం. ఆ అధికారంతో వచ్చాడు కాబట్టి ఆయన పేరు కుమారుడు. సో అందుకనే కుమారుడు అంటే చిన్నోడని కాదు. తండ్రి నీవును నేనును ఏకమైనలాగున అన్నాడు కదా. నీవును నేనును ఏకమై ఉన్నలాగున యోహాను సువార్త పదిహేడులో వీరును మన యందు ఏకమై ఉండవలనని కోరుచున్నాను అని అన్నాడు. ఎవరు? నమ్మిన వారు. అందుకనే ఈ రోమాపత్రిక మొదటి అధ్యాయం మనం చదువుకున్న ఏడు వచనంలో ఆఖరిలో క్రీస్తు యేసు వారుగా ఉండుటకు పిలువబడ్డారన్నాడు చూసారా. అందుకని ఇప్పుడు ఏమన్నా క్రీస్తు యేసు వారు, యేసు ప్రభుని విశ్వసించిన మనం దేవునికి ప్రియులం. ఎందుకు దేవునికి ప్రియులం అంటే దేవుడు అనుగ్రహించిన కుమారుని యందు విశ్వాసం ఉంచాం. ఎవరు దేవుడు అనుగ్రహించిన కుమారుడు అంటే మన పాపమును తీసివేసే అధికారంతో ఈ లోకానికి వచ్చిన యేసు ప్రభు, శరీరధారి వచ్చిన దేవుడు, దైవం. మరి ఆయన ఎందుకు కుమారుడని పిలువబడుతున్నాడు? పాపములు తీసివేసే అధికారముతో వచ్చాడు కాబట్టి ఆయన పేరు కుమారుడు. మనుష్య కుమారునికి, మనుష్య కుమారుడు అంటే దైవ కుమారుడని, మనుషుడుగా వచ్చిన దైవ కుమారుడని.
మనుషుడుగా వచ్చిన దైవం పేరే కుమారుడు, దైవ కుమారుడు. సో ఆయన ఎందుకు కుమారుడు అని పిలువబడుతున్నాడంటే పాపములను తీసివేయి అధికారంతో వచ్చాడు ఆయన. ఆ అధికారాన్ని బట్టి ఆయన పేరు కుమారుడు. సో ఇప్పుడు యేసు యేసుక్రీస్తు ప్రభువారు మృతుల్లోంచి లేవటం ద్వారా అనేకులను నీతిమంతులుగా తీర్చటానికి దేవుడు దేవునికి ఆధారం కలుగు చేశాడు. ఆయన మృతుల్లోంచి లేవటం ద్వారా ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారందరినీ దేవుడు నీతిమంతులుగా తీరుస్తున్నాడు. యేసు ప్రభునందు విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడిన వారే దేవుని కుమారులు. కాబట్టి ఇప్పుడు అనేకులను దేవుడు నీతిమంతులుగా తీర్చడానికి ఆధారం కలుగు చేసిన వాడే కుమారుడు. అనేకుల కొరకు విమోచన క్రయధనంగా తన ప్రాణమును పెట్టి అనేకుల కొరకు అనేకుల నీతి కొరకు మృతుల్లోంచి తిరిగి లేచిన దేవుని పేరే కుమారుడు. ఎందుకంటే అనేకుల పాపములకు ప్రాయశ్చిత్తం చేసి అనేకుల నీతి కొరకు మృతుల్లోంచి లేచాడు కాబట్టి ఆయన దేవుని కుమారుడు, విమోచించువాడు కుమారుడు. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేయనన్నాడు యోహాను సువార్త ఎనిమిది ముప్పై మూడులో. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును అని అన్నాడు. అంటే స్వతంత్రులుగా చేస్తాడు, విమోచిస్తాడు, విడిపిస్తాడు పాపము నుంచి. అందుకనే ఆయన పేరు కుమారుడు. అసలు ఆయన వచ్చింది ఆ అధికారంతో, విమోచించు అధికారంతో. అందుకని ఆయన పేరు కుమారుడు. అందుకని ఇలా చెప్ప, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను అని అన్నాడు. చూసారా, మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహించబడెను అని యెషయా గ్రంథం ఎక్కడ చెప్పాడు? చూపించిన సంగతే. తొమ్మిదో అధ్యాయం, యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టిన మనకు కుమారుడు అనుగ్రహించబడెను అని రాశాడు. సో మనకు శిశువు పుట్టిన మన కుమారుడు అనుగ్రహించబడినని యెషయా గ్రంథంలో ప్రవచనం రాశాడు. ప్రవచనం ఆయన పుట్టకముందే, అంటే ఆయన కుమారుడుగా వస్తాడు కాబట్టి, శరీరధారిగా వస్తాడు కాబట్టి ఆయన పేరు కుమారుడు. శరీరధారి ఎందుకు వస్తున్నాడు? పాపములు తీసివేయు అధికారంతో వస్తున్నాడు.
పాపములు తీసివేయ అధికారంతో శరీరధారికి వచ్చిన యేసుక్రీస్తు పేరే కుమారుడు. ఆ అధికారాన్ని బట్టే, ఆ కార్యాన్ని బట్టే ఆయనకి కుమారుడని పిలుపు వచ్చింది. అనేకులను కుమారులుగా చేసే సువార్తను స్థాపించడానికి వచ్చాడు కాబట్టే ఆయన పేరు కుమారుడు, అద్వితీయ కుమారుడు, దేవుని అద్వితీయ కుమారుడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు కుమారుడు అంటే ఆయనకి ఎలా పుట్టాడు? ఈ కాదు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు, ముగ్గురు వ్యక్తులు, ఒకే నామం, ఒకే మహిమ, ఒకే ప్రభావం. మరి ఎందుకైనా కుమారుడు అని పిలువబడుతుంది? జగత్తు పునాది వేయబడక మునిపే, పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటి ఇరవైలో జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన విమోచకుడుగా నియమించబడ్డాడు. కాబట్టి విమోచకుడు అంటే పాపముల నుంచి విడిపించువాడు, పాపము నుంచి విడిపించువాడు, నీతిమంతులుగా తీర్చువాడు మాత్రమే కాదు, జీవింప చేయువాడు. అందుకనే దీని అంతటిన కలిపి ఏమన్నాడనంటే విమోచించుట అని అన్నాడు. ఈ విమోచన కొరకు ఆయన సిద్ధం చేయబడ్డాడు కాబట్టి ఆయన కుమారుడు అని పిలువబడ్డాడు అనమాట. ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపుడుగా మన మధ్య నివసించెను. శరీరధారి అయిన దేవుడు, వాక్యమైన దేవుడు, శరీరధారి అయిన దేవుడు ఆయన కుమారుడు అని పిలువబడుతున్నాడు. ఎందుకు అనంటే విమోచించగలవాడు కాబట్టి ఆయన పేరు కుమారుడు. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేయను. కుమారుని యందు విశ్వాసముంచువాడు నిత్యజీవం గలవాడు. కుమారుని అంగీకరించువాడు నిత్యజీవం గలవాడు. కాబట్టి ఆయన కుమారుడని పిలువబడుతున్నాడు. అంతేగాని శరీరధారిగా మనల్ని కుమారులుగా చేయటానికి వచ్చిన వాడు కాబట్టి ఆయన కుమారుడని పిలువబడుతున్నాడు. కానీ ఆయన కుమారుడంటే తక్కువ, దేవుని కంటే తక్కువ స్థాయి వాడని కాదు. పరిశుద్ధాత్ముడు అంటే వీళ్ళిద్దరికంటే తక్కువ స్థాయి అని కాదు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఏకీభవించి ఉన్నారు. వీళ్ళందరిలో అత్యధికమైన మహిమను కుమారుడు పొందుకున్నాడు. ఎందుకంటే తండ్రి తండ్రికి అనేకులు కుమారులు అగునట్లుగా తను తాను సమర్పించుకున్నవాడు. పరిశుద్ధాత్ముడు వచ్చి మనలో నివసించగలిగినంతగా మనల్ని శుద్ధి చేసినవాడు కాబట్టి ఇప్పుడు పరిశుద్ధాత్ముడు కుమారునే మహిమపరుస్తున్నాడు, తండ్రి కూడా కుమారుడినే మహిమపరుస్తున్నాడు. ఫిలిప్పీ పత్రిక ఆ రెండో అధ్యాయంలో అన్ని నామముల కంటే పైనామంగా తండ్రి కుమారుని హెచ్చించాడు. ఈ హెచ్చించబడిన కుమారుని యందు విశ్వాసం ద్వారా అనేక మంది కుమారులు అవుతున్నారు దేవునికి. అందుకే ఈయన పేరు కుమారుడు. సో ఈ కుమారుణ్ణి ఇప్పుడు సంఘాలకు తెలియజేయటానికి విశ్వసించిన వారందరిలో నివసిస్తున్న పరిశుద్ధాత్ముడు కుమారుని గూర్చి సాక్ష్యం ఇస్తున్నాడు. మిమ్మల్ని మీరు ఎప్పటికీ రీచ్ అవ్వలేరు అనుకున్న స్టేటస్కి చేర్చాడు ప్రభువు అని ఆ ప్రభువు గురించే సాక్ష్యం ఇస్తున్నాడు. తండ్రి కుమారుడు మహింపరిచాడు అని నామాల కంటే పైనామంగా ఆకాశమందు భూమి అందు భూమి కింద ఆ మహింపరచబడిన కుమారుని గూర్చి ప్రకటించడానికి, మనకి వివరించడానికి, ఆయన గురించి సాక్ష్యం ఇవ్వటానికి మనలో పరిశుద్ధాత్ముడు. ఇప్పుడు చెప్పండి, అసలు కుమారుడు ఎంత ఎక్కువైన మహిమను పొందాడు. అందుకని మనం ఇలా అనుకోకూడదు, ఈయన పెద్ద ఆయన, తండ్రి పెద్ద ఆయన, కుమారుడు చిన్న ఆయన, ఇది కాదు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఏకమై ఉన్నారు. ఎందుకు ఆయన కుమారుడు అని పిలువబడుతున్నాడు? ఆయన విమోచకుడుగా జగత్తు పునాది వేయబడక మునిపే సిద్ధం చేయబడ్డాడు. విమోచకుడుగా సిద్ధం చేయబడటం అంటే అనేకులను దేవునికి కుమారులుగా చేయటానికి ఆయన అద్వితీయ కుమారుడుగా సిద్ధం చేయబడ్డాడు. కాబట్టి ఆయన కుమారుడు అని పిలువబడుతున్నాడు. కుమారుడు అంటే విమోచించువాడు, విడిపించువాడు. విడిపించువాడు కాబట్టి అనేకులను ఆయన పేరు, ఆయనకి కుమారుడు అని పేరు వచ్చింది. సో ఆయన విడిపించిన తర్వాత మళ్ళా అన్ని నామముల కంటే పైనామంతో తండ్రి హెచ్చించాడు. ఎందుకు? అనేకులు నాకు కుమారులుగా చేయటానికి అవసరమైన సిలువ కార్యాన్ని చేసి సువార్తను వెలుగులోనికి తెచ్చావు. ఆ సువార్త యందు విశ్వాసముంచువారు, సువార్తకు విధేయులైన వారందరూ నీవారు, క్రీస్తువారు, వారు నావారు, నీ వారందరూ నా వారే దేవా అంటున్నాడు తండ్రి యేసుప్రభుని. నీకు విధేయులైన వారందరూ నీవారు, వారందరూ నా వారే. ఎందుకు? నువ్వు నాలో ఉన్నావు, నేను నీలో ఉన్నాను. కాబట్టి ప్రస్తుతం భూమి మీద ఉండగా పరిశుద్ధాత్ముడు కుమారుణ్ణి మహింపరుస్తున్నాడు, తండ్రి కూడా కుమారుణ్ణి మహింపరిచాడు. అంటే వీళ్ళ ముగ్గురులో ఎక్కువైన మహిమకు అర్హుడుగా ప్రభువే కనబడుతున్నాడు. కాబట్టి ఈ సంగతులు మీరు మనసులో పెట్టుకోండి. ఒకటికి రెండు సార్లు వినండి. ఒకవేళ మీకు ఏమైనా కన్ఫ్యూజన్ అనిపించినా మీకు అర్థమవుతుంది. దేవుడి సంగతులు మీ అందరి క్షేమం కొరకు దీవించునుగాక. దయగల మా తండ్రి, మీ కొందనాలు, ప్రేమించి ఇచ్చిన సంగతులకే స్తోత్రాలు. మాతో మాట్లాడమని మహిమ పొందమని, మాతో మాట్లాడినందుకు మహిమ పొందినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ సంగతులు మా ప్రియులందరికీ గ్రహింపులోనికి తీసుకురమ్మని, ప్రతి ఒక్కరిని పేరు పేరును దీవించమని యేసుప్రభు వారి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.